తెరవాల్సిన ఈ ఫ్యాక్టరీలో జూన్ రెండో వారం మూడో వారం దాకా తెలియకపోతే తెలియకపోతే తెలిసి ఉండకపోతే మీరు ఏ గాడిదలు కాస్తా ఉన్నారు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. నేను ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు ఎనిమిది రూపాయలు మీరు చెప్పినట్టుగా ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు కేజీ కిలో ఎనిమిది రూపాయలకు వచ్చి కొనుగోలు చేశారు అని అడుగుతా ఉన్నా. ఎంతమంది రైతులకు మీరు చెప్పినట్టుగా మీరు నాలుగు రూపాయలు రైతులకు ఎంతమందికి ఇచ్చారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు, మీ పుణ్యాన పరిస్థితి ఏమిటి అని అంటే ఈరోజు రైతులకు ఏ ఒక్కరికి కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి. పక్కన కర్ణాటకలో పదహారు రూపాయలు కేజీకి అప్పటి అక్కడే జనతాదళ నేత కేంద్ర మంత్రి కుమారస్వామి అడిగితే కేంద్ర ప్రభుత్వము పదహారు రూపాయలకు కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చిందట. ఈ పదహారు రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చింది కూడా మంచి రేటు అని కాదు, కనీస రేటు అని చెప్పి ఆ పదహారు రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం కర్ణాటకలో కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చేదానికి అక్కడ వాళ్ళు చర్యలు తీసుకోగా తీసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమి గాడిదలు కాస్తా ఉంది అని అడుగుతా ఉన్నా నేను.